Kompally మున్సిపాలిటీలో రెండు శ్మశానాలు, ఈ రెండు వైకుంఠధామాలకి కొంపల్లో ఇంతకుముందు చూసి వచ్చాం. ఇప్పుడు ఈరోజు దూలపల్లి గ్రామంలో ఉన్నాం. గత ఐదున్నర సంవత్సరాలు ఆరున్నర సంవత్సరాలుగా మహిళలకు స్నానాలు చేసే గదులు కూడా రిపేర్ చేస్తామని చెప్పి వాటిని కూలగొట్టిన పరిస్థితి వచ్చింది. దాని తర్వాత ఇప్పటివరకు దాన్ని రిపేర్ చేయకుండా వారికి స్నానాలు చేసే స్నానాల గదులు మహిళలు మహిళలు స్నానం చేయడానికి గదులు లేవంటే చాలా సిగ్గుచేటు. అలాగే ఇక్కడ శవాన్ని కాష్టం చేయడానికి దహనం చేసే సమయంలో ఉన్నది ఒకటే దహన వాటిక. ఆ టైంలో ఇంకెవరన్నా చనిపోతే వారికి చేసే పరిస్థితి లేదు. అది కూడా పూర్తిగా నీటిలో నిండిపోయే పరిస్థితి వచ్చింది. వారి బంధుమిత్రులు ఏదైతే వారిని చూడడానికి వస్తారో వారి కోసం ఏర్పాటు చేసిన షెడ్డు నీటిలో మునిగిపోయి ఐదు సంవత్సరాలైంది. ఇప్పటికీ దానికి అతి గతి లేదు. నిజంగా ఎంత దుర్మార్గం అంటే కొన్ని లక్షల కోట్ల బడ్జెట్ రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతూ ఒక వైకుంఠధామం, అది కూడా సిటీకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కొంపల్లి మున్సిపాలిటీలో ఈ రెండు వైకుంఠధామాలను పట్టించుకోకుండా చాలా దారుణంగా నిర్లక్ష్యానికి గురైనటువంటి మున్సిపాలిటీ. అలాగే ఈ రెండిట్లని అయ్యా దయచేసి రానున్న రోజుల్లో మీరు కొంపల్లి గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక, అలాగే దూలపల్లి గ్రామంలో ఉన్న శ్మశాన వాటికని అభివృద్ధి చేయని పక్షంలో ఒక నెల రోజుల్లో దీనికి సంబంధించిన ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పెట్టుకొని మీరు ముందుకు నడవకపోయిన ఎడల మేము భిక్షాటన చేసి ఈ ప్రభుత్వానికి సిగ్గు వచ్చే విధంగా పబ్లిక్ దగ్గర మేము ప్రతి సిగ్నల్ దగ్గర భిక్షాటన చేసి ఇది వైకుంఠధామం మేము డెవలప్ చేసుకోవడానికి పైసలు లేవు మా మున్సిపాలిటీలో అని మేము భిక్షాటన చేసుకొని మేము మున్సిపాలిటీకి ఇస్తామని, రానున్న రోజుల్లో కొంపల్లి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.